అంటే కొంత అంటే కొంతమంది కార్పొరేటర్లు ఉన్నారనేటువంటి మాట విజువల్స్తో చూస్తే తెలుస్తూ ఉంది. మరి వాళ్ళైతే మాత్రం ఎక్కడా కూడా అంటే ఆ యొక్క లొకేషన్లో అయితే ఉన్నారు కానీ ఎక్కడా కూడా దాడి చేసినటువంటి దాడి చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఎక్కడా కూడా లేదు. అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళు ధర్నా అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు అక్కడికి వెళ్ళటం కూడా జరిగింది. మరి నేను పోలీసు వాళ్ళని కూడా కోరుతా ఉన్నాను, వాళ్ళ ప్రేమ ఎంతవరకు ఉందో చూసి మరి కేసు నమోదు చేయాలని చెప్తా ఉన్నాను. నాకైతే వ్యక్తిగతంగా తెలుగుదేశం పార్టీ మీద కార్యాలయం మీద వెళ్ళటం అయితే మాత్రం నూటికి నూరు శాతం అది తప్పు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కానీ ఒకటైతే చెబుతా ఉన్నాను, ఆ దాడి జరిగిన తర్వాత మా ముఖ్యమంత్రి గారు అయితే మాత్రం దాడి చేసినటువంటి వాళ్ళని మాత్రం మందలిచ్చినటువంటి మాట అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. అది యాజ్ ఏ వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి పార్టీ నాయకులు కాబట్టి కేసు ఎలా పెట్టారు, ఏ విధంగా పెట్టారు అనేటువంటిది పోలీసు వాళ్ళని కనుక్కోవడానికి మేము వెళ్ళటం జరిగింది. మేము దాంట్లో న్యాయ న్యాయాలు విచారించి మేము కేసు పెట్టడం అని చెప్పేసి పోలీసు వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు.